sudi,sudideergampadalu, వీటితో పాటు తలకట్టు నుంచి విసర్గాహ వరకు అన్ని పదాల లింకులు డిస్క్రిప్షన్లో ఉన్నాయి. అన్నీ చూసి నేర్చుకోండి. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. పిల్లలు, ఇప్పటి వరకు మనము తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘం వరకు అన్ని రకాల పదాలు నేర్చుకున్నాము. వీటికి సంబంధించిన లింక్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అవి చూడకపోతే ఒకసారి చూసేసేయండి. ఇప్పుడు మనము రుత్వము, ఓకేనా, రుత్వం గురించి తెలుసుకుందాం. దీన్ని రుత్వము అనొచ్చు, లేదా సుడి అని కూడా అంటారు. ఓకేనా? ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పలుకుతారు. ఇప్పుడు నేను వీటిని ఒకసారి చదువుకొని దీనికి సుడికి సంబంధించినటువంటి పదాల్లోకి వెళ్ళిపోదాం. ఓకేనా? స్టార్ట్ చేద్దామమ్మా. ఓకే, ఫస్ట్ వన్ చూడండి. కాకి సుడిస్తే క్రూ, కాకి సుడిస్తే క్రూ, గాకి సుడిస్తే క్రూ. కొంతమంది సుడి అంటారు, కొంతమంది వట్ర సుడి అంటారు, కొంతమంది రుత్వము అంటారు. ఏ విధంగా అయినా దీన్ని పలకచ్చు. ఓకేనమ్మా? గాకి సుడిస్తే గ్రూ, చాకి సుడిస్తే చ్రు, ఛాకి సుడిస్తే ఛ్రు, జాకి సుడిస్తే ఝ్రు, ఝాకి సుడిస్తే ఝ్రు, టాకి సుడిస్తే ట్రు, ఠాకి సుడిస్తే ట్రు, డాకి సుడిస్తే ఢ్రు, ఢాకి సుడిస్తే ఢ్రు, అణాకి సుడిస్తే ఢ్రు, తాకి సుడిస్తే త్రు. అలాగే థాకి సుడిస్తే త్రు, దాకి సుడిస్తే ధ్రు, ఒత్తు ధాకి సుడిస్తే ధ్రు, నాకి సుడిస్తే నృ, పాకి సుడిస్తే ప్రు, పాకి సుడిస్తే భ్రు, బాకి సుడిస్తే భ్రు, ఒత్తు బాకి సుడిస్తే భ్రు, మాకి సుడిస్తే మృ, యాకి సుడిస్తే యురు. నెక్స్ట్ రాకి సుడిస్తే రు, లాకి సుడిస్తే లురు, వాకి సుడిస్తే వృ, షాకి సుడిస్తే శ్రు, షాకి సుడిస్తే శ్రు, సాకి సుడిస్తే సృ, హాకి సుడిస్తే హ్రు, అళాకి సుడిస్తే హ్రు, క్షాకి సుడిస్తే క్షృ, బండెరకు సుడిస్తే శ్రు. ఈ అక్షరం అంటే రుత్వము, రుత్వం దీర్ఘము, అదే సుడి, సుడి దీర్ఘంకి సంబంధించిన పదాలు మనకి చాలా తక్కువగా వాడుకలో వస్తాయి. వీటిని మనము ఒకసారి చదువుకుంటే ఎప్పుడో ఒకసారి కానీ రావు కాబట్టి వీటిపైన అంత ఫోకస్ అయితే పెట్టాల్సిన పని లేదమ్మా. వీటికి సంబంధించి పదాలు కూడా రుత్వము, రుత్వ దీర్ఘం కూడా కొంచెం తక్కువగానే ఉంటాయి. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు దానికి సంబంధించిన పదాల్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ చూడండి, కృప, కృషి, కృతి, శృతి, మృతి, వృధా, ధృతి, కృతము, ఆకృతి, వికృతి, కృపాణి, గృహము.
నెక్స్ట్ అలాగే గృహిణి, త్రుటి, తృతీయ, తృణము, ఆతృత, దృఢము, నృపతి, ధ్రువము, బృందము, మృగము. నేను ఫాస్ట్గా చెప్తున్నాను అనుకుంటే మీరు స్టాప్ చేసి మళ్ళీ ముందుకెళ్ళి ఇంకొకసారి రివైండ్ చేసుకోండి అమ్మా. టైం ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి నేను కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చెప్పేస్తున్నాను, వీడియో లెంత్ ఎక్కువగా ఉండకుండా ఉండడానికి. మీకు అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి రివైండ్ చేసుకొని చూసుకోండి. నృపతి, ధ్రువము, బృందము, మృగము, మృదుల, మృదువు, అమృతం, శృంగము, శృంగేరి, సృజన, ధృతము, నృహరి. నెక్స్ట్ సెకండ్ లైన్ సృజించు, కృకము, కృతుడు, కృశము, తృణత, దృంభము, ధృతము, పృతన, పృథివీ, భృంగము, భృంగి, భృగువు. నెక్స్ట్ భృతము, భృశము, భృంగారి, మృగణ, మృదుడు, వృంతము, వృకము, శృంగారి, శృతము, శృగము, సృజించు. నెక్స్ట్ అమ్మా హృతము, హృతి, హృది, తృణం, కృషించు, మృదంగం, విజృంభణ. నెక్స్ట్ తృణీకరించు, మాతృభాష, ఉద్ధృతం, నృసింహ, మృణాళిని, మృగశిర, సంవృతము, వృషభం, శృంగారం, హృదయం, నృపాలుడు. నెక్స్ట్ అమ్మా భృతిజుడు, మృగనాభి, మృణాళము, వృత్తాంకము, శృంఖలాలు, హృషీకము, శృగాలము, కృపాణము, కృ కృకణము, కృపణము, కృపణుడు. చెప్తున్నాను కదమ్మా, ఇవి మనకి వాడుకలో చాలా తక్కువగా ఉండే పదాలు. ఇవి మనకి ఎక్కువ కష్టంగా ఉన్నాయని బాధపడాల్సిన అవసరం లేదు. వట్టసుడికి సంబంధించిన పదాలు, అదే రుత్వంకి సంబంధించిన పదాలు మనకి వాడుకలో చాలా తక్కువగా వస్తాయి. కృపాలువు, పృథులము, పృథాకువు, పృషతము, గృహపతి, బృందావనం, భృంగరాజం, మృగాంకుడు, అంశకం, వృకోదరుడు, వృఖధూపము, శృంగభంగము, గృహమణి, గృహీతము. నెక్స్ట్ గృంజనము, తృణరాజము, తృణజలూక, బృంహితం, భృతిక, బృందారకుడు, నృశంనుడు.
నృసింహుడు, కృపలాసము, కృతమూలకము, కృతముఖుడు, హృదయాలువు, హృషీకేశుడు, హృదయం, మృగం, మృదంగం, మృగరాజు, వృక్షం, గృహిణి, ధృతి, షడ్రుచులు. నెక్స్ట్ ఆవృతం, వివృతం, భృతకుడు. ఓకేనమ్మా? ఇవి మామూలు వాటితో పోలిస్తే కొన్ని తక్కువ పదాలు ఉంటాయి. అలాగే మనకి వాడుకలో చాలా తక్కువగా వస్తాయి. కానీ మీరు వట్రసుడి వచ్చినప్పుడు, అదే రుత్వం వచ్చినప్పుడు ఎలా పలకాలి అనేది బాగా తెలిసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంతో పాటు రుత్వ దీర్ఘం పదాలు కూడా మనం ఇప్పుడు ఒకేసారి నేర్చేసుకుందాం. రుత్వ దీర్ఘము లేదా వట్రసుడి దీర్ఘము. ఓకేనమ్మా? ఏ విధంగా అయినా దీన్ని చెప్పచ్చు. ఈ పదాలు చెప్పుకునే ముందు ఒక్కసారి వీటిని పలుకుదాం. ఓకేనా? చెప్పాను కదా, వాడుకలు ఇవి చాలా తక్కువ వస్తాయి. వీటిని ఎట్లా వస్తాయి అనేది మనం తెలిసి పెట్టుకుంటే అవి వచ్చినప్పుడు ఈజీగా మనము రాసేయచ్చు. ఇవి పెద్ద కష్టంగా ఉన్నాయని మనం భయపడాల్సిన అవసరం అయితే లేదమ్మా. ఫస్ట్ వన్ చూడండి, క్రూ. ఖాకి వట్రసుడి దీర్ఘమిస్తే క్రూ, గాకి వట్రసుడి దీర్ఘమిస్తే ఘ్రూ, ఘాకి వట్రసుడి దీర్ఘమిస్తే ఘ్రూ, చాకి వట్రసుడి దీర్ఘమిస్తే ఛ్రూ, ఛాకి వట్రసుడి దీర్ఘమిస్తే ఛ్రూ, జాకి వట్రసుడి దీర్ఘమిస్తే ఝ్రూ, ఝాకి వట్రసుడి దీర్ఘమిస్తే ఝ్రూ, టాకి వట్రసుడి దీర్ఘమిస్తే ట్రూ, ఠాకి వట్రసుడి దీర్ఘమిస్తే ట్రూ, డాకి వట్రసుడి దీర్ఘమిస్తే డ్రూ, ఢాకి వట్రసుడి దీర్ఘమిస్తే ఢ్రూ, అనాకి వట్రసుడి దీర్ఘమిస్తే నురు, తాకి వట్రసుడి దీర్ఘమిస్తే త్రూ. అలాగే థాకి వట్రసుడి దీర్ఘమిస్తే త్రూ, దాకి వట్రసుడి దీర్ఘమిస్తే ధ్రూ, ధాకి వట్రసుడి దీర్ఘమిస్తే ధ్రూ, నాకి వట్రసుడి దీర్ఘమిస్తే నృ. నెక్స్ట్ పాకి వట్రసుడి దీర్ఘమిస్తే ప్రూ, పాకి వట్రసుడి దీర్ఘమిస్తే ప్రూ, బాకి వట్రసుడి దీర్ఘమిస్తే బ్రూ, భాకి వట్రసుడి దీర్ఘమిస్తే భ్రూ, మాకి వట్రసుడి దీర్ఘమిస్తే మృ, యాకి వట్రసుడి దీర్ఘమిస్తే యురు, రాకి వట్రసుడి దీర్ఘమిస్తే రూ, లాకి వట్రసుడి దీర్ఘమిస్తే లురు, వాకి వట్రసుడి దీర్ఘమిస్తే వ్రూ, షాకి వట్రసుడి దీర్ఘమిస్తే శ్రూ, షాకి వట్రసుడి దీర్ఘమిస్తే శ్రూ, సాకి వట్రసుడి దీర్ఘమిస్తే శ్రూ, హాకి వట్రసుడి దీర్ఘమిస్తే హ్రూ, అలాకి వట్రసుడి దీర్ఘమిస్తే ల్రు, క్షాకి వట్రసుడి శ్రూ, బండిరాకి వట్రసుడి దీర్ఘమిస్తే రూ. చూసారా?
ఇవి వట్టసుడి దీర్ఘం అంటే రుత్వ దీర్ఘముతో ఉండే అక్షరాలు. దీంతో పదాలు చూడండి, చాలా చాలా రుత్వ రుత్వంతో అయినా పదాలు వస్తాయి, కానీ రుత్వ దీర్ఘంతో చాలా తక్కువ పదాలు ఉంటాయి. ఒక్కసారి చూడండి. క్రూర జంతువు, పితృణము, భ్రూణ, ఇలాగ చాలా చాలా తక్కువ పదాలు ఉంటాయమ్మా. దీని గురించి అయితే మనం భయపడాల్సిన అవసరం లేదు. నేను చెప్పాను కదా, తలకట్టు నుంచి విసర్గహ వరకు ప్రతి దానికి సంబంధించినటువంటి పదాలను నేను డిస్క్రిప్షన్లో అయితే షేర్ చేస్తాను. ఇందులో ఉండే పదాలను దాదాపు చెప్పాను కదా, ఒక్కొక్క దానికి రెండు వందల యాభై దాదాపు పదాలను నేను ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. ఈ పదాలన్నీ మీరు చదవడం రాయడం నేర్చుకున్నారంటే ఇంకా మీకు ఏ బాధ లేకుండా తెలుగు అనేది ఈజీగా చదవడం రాయడం వస్తుంది. ఓకేనమ్మా? మీకు నేను చెప్పినది నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అమ్మ, బాయ్.